Hi friends, Mahabharata ఇతిహాసంలోని కురుక్షేత్ర యుద్ధం ఎంతో ముఖ్యమైన ఘట్టం. కురుక్షేత్ర యుద్ధం అంతటి పెద్ద స్థాయిలో ఈ రోజు వరకు కూడా ఎలాంటి యుద్ధం జరగలేదని చెప్పాలి. కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల పాటు జరిగింది. ఎంతో మంది వీరులు ఎంతో వీరోచితంగా పోరాడి వీరమరణం పొందారు. పాండవులు కౌరవుల మధ్య జరిగిన ఈ యుద్ధంలో చాలా మంది ప్రాణాలను సైతం పోగొట్టుకున్నారు. లక్షలాది మంది సైన్యం మరణించారు. చివరకు కౌరవులపైన పాండవులు విజయం సాధించారు. కురుక్షేత్ర యుద్ధంలో చివరి రోజు భీముడు దుర్యోధనుణ్ణి గదాయుద్ధంలో ఓడించి వధించగా యుద్ధం ముగుస్తుంది. అయితే కురుక్షేత్ర యుద్ధం అయిపోగానే మహాభారతం ముగియలేదు. ఆ తర్వాత కూడా చాలా కాలం వరకు పాండవులు రాజ్యాన్ని పాలించారు. గాంధారి తన పిల్లలందరినీ పోగొట్టుకుని ఎంతో దుఃఖిస్తూ ధృతరాష్ట్రునితో యుద్ధభూమి దగ్గరకు వస్తుంది. అలాగే కౌరవసేన అంతా మరణించడంతో వారి భార్యలు అక్కడికి వచ్చి రోదిస్తూ ఉంటారు. కురుక్షేత్రం అంతా కౌరవుల భార్యల ఏడుపులతో ధ్వనిస్తూ ఉంటుంది. ఇకపోతే కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ఎంతమంది ప్రాణాలతో మిగిలారు, వారు ఎవరు, యుద్ధం తర్వాత కౌరవుల భార్యలు ఎవరితో ఉన్నారు, కౌరవుల భార్యలందరూ కూడా ఆ తర్వాత ఏమయ్యారు, అసలు కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఎలాంటి సంఘటనలు జరిగాయి, ఇలాంటి సందేహాలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల పాటు జరిగింది. అయితే ఆ యుద్ధం ముగిసే సమయానికి 80% మంది మరణించినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. పాండవులు కౌరవులపైన విజయం సాధించగా కేవలం 12 మంది వీరులు మాత్రమే మిగిలారు. వారు శ్రీకృష్ణుడు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, కృపాచార్య, అశ్వత్థామ, సాత్యకి, కృతవర్మ, యుయుత్సు, వృషకేతు మాత్రమే మిగిలారు. అయితే అశ్వత్థామను ఎదిరిస్తున్న ఉప పాండవులను చంపడంతో 3000 సంవత్సరాల పాటు కుష్టు వ్యాధిగ్రస్తుడిగా జీవించమని అశ్వత్థామను శ్రీకృష్ణుడు శపిస్తాడు. గాంధారి తన బిడ్డలందరినీ పోగొట్టుకున్నందున పాండవులను శపించబోతుంటే వ్యాస మహర్షి ఆపుతాడు. అయితే ఆ బాధ కోపాన్ని శ్రీకృష్ణుడిపై శాపం పెట్టేలా చేస్తుంది. శ్రీకృష్ణుడిని నువ్వు నీ వంశం నాశనమైపోతుందని గాంధారి శపిస్తుంది. యుద్ధం తర్వాత ధృతరాష్ట్రుడు, గాంధారి పాండవులతోనే జీవించారు. యుద్ధంలో తమ భర్తలను పోగొట్టుకున్న కౌరవుల భార్యలు కూడా పాండవుల సంరక్షణలోనే ఉన్నారు. అయితే వీరందరూ చాలా శాంతియుత జీవితాన్ని గడిపారు. ధర్మరాజు ధృతరాష్ట్రుడిని కన్న తండ్రిలాగా చూసుకున్నాడు. అయితే కర్ణుడు తన అన్న అని తెలుసుకుని ఎంతో దుఃఖించాడు ధర్మరాజు. తన సోదరుడైన కర్ణుడిని అలాగే కౌరవ సోదరులను ఇంకా లక్షలాది మంది సైన్యాన్ని పోగొట్టుకున్న బాధ ధర్మరాజును వేధిస్తూనే ఉంటుంది. తనకు రాజ్యం కూడా వద్దని అన్నప్పుడు నారదుడు శ్రీకృష్ణుడు నచ్చచెప్పి ధర్మరాజును చక్రవర్తిని చేస్తారు. యుద్ధం ముగిసిన తర్వాత భీష్ముడు 46 రోజుల పాటు అంపశయ్య మీద బతికే ఉంటాడు. అయితే ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రాణం వదలాలని నిర్ణయించుకుని అంపశయ్య మీదే ఉంటాడు. భీష్ముడికి స్వచ్ఛంద మరణమనే వరం పొంది ఉన్నందున మంచి సమయంలో ప్రాణం వదలాలని అనుకుంటాడు. అంపశయ్య పైన ఉన్నప్పుడు భీష్ముడు ధర్మరాజుకు ఎన్నో నీతి సూత్రాలు బోధించాడు. అవి ఎంతో ప్రఖ్యాతి కూడా సాధించాయి. అలాగే 46 రోజుల తర్వాత 47వ రోజు భీష్ముడు పుణ్యకాలంలో తన శరీరాన్ని వదిలాడు. అలా 15 సంవత్సరాల తర్వాత ధృతరాష్ట్రుడు, గాంధారి అడవులకు వెళ్లి తపస్సు చేయాలని నిర్ణయించుకుంటారు. అయితే ధర్మరాజు వారిని వద్దని ఎంత చెప్పినా కూడా వారు మాత్రం అస్సలు లెక్క చేయకుండా వెళ్లాలని నిర్ణయించుకుంటారు. అలా ధృతరాష్ట్రుడు, గాంధారి వెళ్లాలని బయలుదేరినప్పుడు కుంతీదేవి కూడా వారితో వెళ్లి తపస్సు చేయాలనుకుంటుంది. ధర్మరాజు కుంతీదేవిని పంపడానికి అంగీకరించడు. కానీ కుంతి ఎంతో నచ్చచెప్పి బయలుదేరుతుంది. అయితే వీరితో పాటు విదురుడు, సంజయుడు కూడా అడవులకు బయలుదేరుతారు. ధర్మరాజు వారందరినీ అరణ్యానికి పంపి బాధతో తిరిగి వచ్చాడు. గంగానది తీరాన ఉన్న అడవుల్లో వారు తపస్సుకు వెళ్లారు. వ్యాస మహర్షి ఆశ్రమంలో తపస్సు చేసుకున్నారు. ఒక సంవత్సరం తర్వాత పాండవులు ఇంకా వారి భార్యలు తపస్సు చేసుకుంటున్న ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, విదురుడు, సంజయుడులను చూడ్డానికి అరణ్యానికి వెళ్లాలనుకుంటారు. అయితే కౌరవుల భార్యలు కూడా వారి అత్తమామలను చూడాలని పాండవులతో వస్తామని కోరతారు. అప్పుడు కౌరవుల భార్యలందరినీ తీసుకుని పాండవులు వ్యాస మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. అందరూ అక్కడ కలుసుకుని ఒకరినొకరు చూసుకుని ఎంతో హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటారు. కానీ వారికి మనసులో కురుక్షేత్ర యుద్ధంలో పోగొట్టుకున్న వారి భర్తలను తలుచుకుని దుఃఖిస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వ్యాస మహర్షి వచ్చి ఇదంతా చూస్తాడు. ధృతరాష్ట్రుడు వ్యాస మహర్షిని తన తపోశక్తితో చనిపోయిన వారి కొడుకులను ఒకసారి చూపించమని కోరతాడు. అప్పుడు వ్యాస మహర్షి, నేను వారిని ఈ రాత్రి సమయంలో ఇక్కడికి రప్పిస్తాను, మళ్లీ ఉదయాన్నే వెళ్ళిపోతారని చెప్తాడు. అప్పుడు పాండవులు వ్యాస మహర్షితో కురుక్షేత్ర యుద్ధంలో ప్రాణాలు పోగొట్టుకున్న తమ బంధువుల్ని కూడా రప్పించమని కోరతారు. వ్యాస మహర్షి తన తపోశక్తితో అందరినీ రప్పిస్తాడు. కౌరవులను చూసి వారి భార్యలు ఎంతో సంతోషిస్తూ ఆ రాత్రంతా ఆనందంగా గడుపుతారు. గాంధారి కూడా తన బిడ్డలను చూసి ఎంతో సంతోషిస్తుంది. పాండవులు కూడా వారి అన్న అయినటువంటి కర్ణుడిని చూసి కలుసుకొని ఎంతో సంతోషిస్తారు. కర్ణుడు తన చిన్న కొడుకైన వృషకేతుని చూసి ఎంతో ఆనందిస్తాడు. కుంతీదేవి కూడా కర్ణుడిని చూసి ఎంతో ఆనందపడుతుంది. అలా అందరూ ఆ రాత్రంతా ఎంతో హ్యాపీగా గడుపుతారు. తెల్లవారంగానే స్వర్గలోకం నుండి వచ్చిన కౌరవులందరూ గంగా నదిలో మునిగి అదృశ్యమవుతారు. కౌరవుల భార్యలు వ్యాస మహర్షి దగ్గరకు వెళ్లి తమ భర్తల దగ్గరికి వెళ్లే మార్గాన్ని సూచించమని కోరుతారు. అప్పుడు వ్యాస మహర్షి అనుమతితో వారంతా గంగానదిలో మునిగి వారి ప్రాణాలు వదిలి వారి భర్తల దగ్గరకు చేరుకుంటారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత వారి భర్తలను పోగొట్టుకుని కౌరవుల భార్యలు ఎంతో చింతించారు. చివరకు గంగానదిలో మునిగి వారి భర్తలను చేరుకున్నారు. ఆ తర్వాత కొద్ది కాలానికి విదురుడు తపస్సులోనే తన శరీరాన్ని వదిలాడు. అడవిలో కార్చిచ్చు రగిలి ఆ మంటల్లో ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి మరణించారు. వారిలో సంజయుడు మాత్రమే మిగిలాడు. ఈ విషయం తెలుసుకున్న ధర్మరాజు ఎంతో దుఃఖిస్తాడు. 36 సంవత్సరాల తర్వాత గాంధారి శాపం వలన యదువంశం అంతా నాశనమైపోతుంది. శ్రీకృష్ణ బలరాములు కూడా వారి దేహాలను వదిలేస్తారు. ధర్మరాజుకు ఇవన్నీ చూసిన తర్వాత ఏవో అపశకునాలు భయపెడుతూ ఉంటాయి. వ్యాస మహర్షిని కలిసి సలహా అడుగుతాడు ధర్మరాజు. వ్యాసుడు సలహాతో పాండవులు ద్రౌపదితో కలిసి మహాప్రస్థానానికి బయలుదేరాలని నిర్ణయించుకుంటారు. అభిమన్యుని కొడుకైన పరీక్షిత్తుని యువరాజును చేసి సుభద్రను వారికి సంరక్షకురాలిగా నియమిస్తారు. ఇక ఆ తర్వాత అందరికీ అన్ని బాధ్యతలు రాజ్యానికి సంబంధించినవి అప్పచెప్పి మహాప్రస్థానానికి బయలుదేరతారు పాండవులు. అలా వెళ్తున్నప్పుడు ఒక్కొక్కరుగా వారు వారి దేహాలను వదిలేస్తారు. మహాభారత ఇతిహాసం ప్రకారం కౌరవుల భార్యలు చివరకు స్వర్గంలో ఉన్న వారి భర్తల దగ్గరకు చేరుతారు. మహాభారత యుద్ధం తర్వాత కౌరవుల భార్యలను పాండవులు తమ దగ్గరే పెట్టుకుని ఎంతో శాంతియుత జీవితాన్ని కల్పించారు. ఇక ఆ తర్వాత వ్యాస మహర్షి అనుమతితో వారి భర్తలను చూసిన తర్వాత గంగానదిలో మునిగి వారి శరీరాలను వదిలి స్వర్గంలో ఉన్న భర్తలైనటువంటి కౌరవుల దగ్గరికి చేరారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.